కూకట్పల్లి నియోజకవర్గం ఫతేనగర్ డివిజన్ దీన్ దయాల్ నగర్ కాలనీలో కాలనీ ప్రెసిడెంట్ పాత విజయభాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించినటువంటి ఆలయంలో శ్రీ దుర్గాదేవి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జూన్ 6వ తారీఖున ఉదయం 7:43 అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ప్రతిష్టాపన కార్యక్రమంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్, స్థానిక డివిజన్ కార్పొరేటర్ పండాల సతీష్ గౌడ్, ఫతేనగర్ రాములు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయదాతలు పాత విజయభాస్కర్ రెడ్డి మరియు ఆలయ కమిటీ సభ్యులు, వేద పండితులు మాట్లాడుతూ జూన్ 2వ తారీఖు నుండి 5వ తారీఖు వరకు ప్రతిరోజు పూజలు, హోమాలు నిర్వహించి ఈ రోజు 6వ తారీఖు ఉదయం 7:43 చిత్త నక్షత్రయుక్త మిథులగ్న శుభ పుష్కరాంశం యందు శ్రీ దుర్గాదేవి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం మరియు పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో నవగ్రహ ప్రతిష్టా మహోత్సవం గావించబడిందన్నారు. ఆ అమ్మవారి చల్లని చూపులతో కాలనీవాసులు, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్టు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాత విజయభాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులు, దీన్ దయాల్ నగర్ కాలనీ జనరల్ సెక్రటరీ హరిప్రసాద్ నాయుడు మరియు ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చిన భక్తులకు 400 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు పాత విజయభాస్కర్ రెడ్డి తెలియజేశారు.
శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగసంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। श्वेताम्बरधरे देवी नानालङ्कारभूषिते जगत्सिते जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्म्यष्टकस्तोत्रं यः पठेद्भक्तिमान् नरः सर्वसिद्धिमवाप्नोति राज्यं प्राप्नोति सर्वदा। एककाले पठेन्नित्यं महापापविनाशनम् द्विकालं यः पठेन्नित्यं धनधान्यसमन्वितः त्रिकालं यः पठेन्नित्यं महाशत्रुविनाशनम् महालक्ष्मीर्भवेन्नित्यं प्रसन्ना वरदा शुभा।
జై బోలో దుర్గా మాతాకి. దీన్ దయాళ్ నగర్ వాసులకు నమస్కారం. ముఖ్యంగా ఏమనగా మా ఈ గుడి నిర్మాణానికి కారణం మా బస్తీ గ్రామం ప్రతి ఒక్కరూ సహకరించి ఇంత నిర్మాణానికి పాల్పడ్డారు. మా బస్తీ వాళ్ళు సహకరించకపోతే ఈ గుడి నిర్మాణం అవ్వకపోతుండే. దీనికి కారణంగా బస్తీ వాళ్ళు చాలా సహకరించారు. మా సొంత నిధులతో పెడుతున్నా కూడా బస్తీ వాళ్ళు ప్రతి ఒక్కరు ముందుండి ఏ దానికైనా సరే ప్రతి పనికి ముందుండి మేము ఉంటాం, మేము చేస్తామనేసి ప్రతి ఒక్కరు సహకరించారు. ఈ ప్రతిష్ట 5 రోజుల కారణంగా 3 తారీఖు నుంచి 6 తారీఖు వరకు, 2 తారీఖు నుంచి 6 తారీఖు వరకు ప్రతిష్ట, 5 రోజుల ప్రతిష్ట. 2 తారీఖు, 3 తారీఖు, 4 తారీఖు, 5 తారీఖు హోమాలు జరిగాయి. 6 తారీఖు రోజు పొద్దున 7:43 అమ్మవారి ప్రతిష్ట యంత్రం ప్రతిష్ట అయింది. రేపు అమ్మవారి కళ్యాణం పట్నాలు, ఎల్లుండి అమ్మవారికి అంగరంగ వైభవంగా బోనాలు మరియు సాయంత్రం పూట పలారం బండి ఊరేగింపు ఉంటుంది. దీనికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు, మళ్ళీ పత్తెన డివిజన్ సతీష్ గౌడ్ గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చి అటెండ్ అయ్యారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చే అవకాశం ఉంది. జై.
ఈ యొక్క దీన్ దయాళ్ నగరంలో పునఃప్రతిష్ఠ కొరకై ఈ యొక్క దుర్గా అమ్మవారి యొక్క ప్రతిష్ట ఆలయ నిర్మాణం కొరకై పిలిచారు. యాగ కృత స్మార్త వైదిక విధానంగా కూడా మనము ఈ యొక్క ఎంత ప్రతిష్ట పాంచాయనిక దీక్షగా ఇప్పటివరకు కూడా చాలా మటుకు రోజు రోజుకి తగ్గిపోతూ త్రయాణికమే దీక్షగా వహిస్తున్నాం. కానీ ఇక్కడ చక్కగా కూడా విజయభాస్కర్ రెడ్డి గారు, రాజేష్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అలానే గ్రామస్తులందరూ కూడా చక్కగా కూడా దీక్ష వహించి పాంచాయనికం అంటే 5 రోజులు కూడా చక్కగా అమ్మవారికి ఏది తక్కువ కాకుండా ఉత్సవంగా జరుపుకుంటూ వస్తూ ప్రథమ రోజు నుంచి మొదలగు అమ్మవారికి గణపతి పూజ, యాగశాల ప్రవేశము, పర్యగ్నీకరణము, అది పిమ్మట మండప సర్వతోభద్ర మండప క్షేత్రపాలక చతుషష్ఠీ సహితంగా నవగ్రహపూర్వక మండపారాధనలు నిత్యము కూడా జయాది హవనాది మండపాది సకలానికి కూడా ఆదివాసాలతో కూడి ఉండి చక్కగా కూడా ఆదివాస హోమాలు అలా ఈరోజు 5 రోజులు కూడా దీక్షగా రోజు జరుపుకుంటూ వస్తున్నాం. నిన్నటి వరకు కూడా ఎక్కడా కూడా ఇంతవరకు కూడా నేను ఒక 50 ప్రతిష్టలు పూర్తి చేశాను. ఇంతకంటే పెద్ద పెద్ద నిర్మాణాలు కూడా పూర్తి చేయించాను. మా తాతయ్య గారు అయినటువంటి ఆకలి సత్యనారాయణ అవధాని గారు వారి చేతిలో, అలాగే పది పిమ్మట మేము ఇప్పటికీ కూడా ప్రతిష్టాంతం చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఇంతవరకు కూడా ఎన్నో ప్రతిష్టలు పెద్ద పెద్ద దేవాలయాలు చేశామే కానీ ఎక్కడైనా సరే అమ్మవారి యొక్క గ్రాసానికి అమ్మవారికి ఈ యొక్క ఈరోజు జలాదివాసం చేస్తున్నాము అని కనుక ఇక్కడున్న ధర్మకర్తలకు చెప్పగానే అమ్మవారు నిండుగా పడుకోబెట్టేంతటువంటి జలాన్ని తీసుకుని వచ్చి అన్ని నదుల్లో నుంచి చెప్పగానే తీసుకుని వచ్చారు. అలాగా తర్వాత ధాన్యాదివాసం ఎప్పుడైతే చెప్పానో గ్రామస్తులతో కూడి ఉండి మనం ఊహించలేము. ధ్రువై చంద్రమండల పర్యంతం కృతరాశ వర్షశాస్త్రవాసనయ ఏకై ధృపాకర్షక్రమానే సంహిత రాస్యాకర్షక్రమానే బ్రహ్మలోక నిచ్చిన వాసిత్రతం అంటాం. అంటే చంద్రుడు లోకాల నుంచి భూలోకానికి రాసులుగా ఏదైతే ధాన్యం కుప్పగా మనం వేస్తూ ఉంటే ఎలాగైతే నిండుతుందో అలా అమ్మవారిని అలా రాసులుగా పోసి చక్కగా కూడా నింపారు అమ్మవారు. అలాగే నిన్న పుష్పాదివాసం అని చెప్పాం. పుష్పాదివాసం అని చెప్పేసరికి ఎన్ని కిలోలు పూలు అనుకుంటూ ఉంటే అయ్యా 5 కిలోలో 10 కిలోలో తెస్తారనుకున్నాం. 5 క్వింటాల పూలతో అమ్మవారికి చక్కగా కూడా అది కూడా సూర్యమండల ప్రాంతం కృతరాశ వర్షశాస్త్రవాసనగా పురుషావకాశమానం పుష్పాలన్నీ కూడా రాసులుగా సూర్యుడి నుంచి మండపాన్ని నుంచి భూలోకానికి పడితే ఎన్ని రాసులుగా పడితే అంత చక్కగా అమ్మవారు ఆనందంగా చేయించుకుంది. అదు పిమ్మట సర్వే లోకేత ఫలాదివాస అలాంటి ఆదివాసాలతో కూడి ఉండి శయ్యాదివాసం చేసుకున్న తర్వాత గ్రామానికి మొత్తం కూడా ఈ దర్శన భాగ్యం కలగాలని చెప్పి ఈ యొక్క ధర్మకర్తలు ఈ గ్రామస్తులందరూ కూడా నిర్ణయించి చక్కగా కూడా గ్రామం అంతా అమ్మవారిని ఊరేగింపించేశారు. అది ఎంత భాగ్యంగా చేశారంటే మహా ఉత్సవం కనీ విని ఎరగలేము మనం. ఇంతటి చిన్న సందులైనటువంటి గ్రామంలో కనీ విని ఎరగనంటి వంటి ఉత్సవాన్ని నిన్నంతా కూడా జరుపుకుని ఈరోజు ఉదయం 5 గంటల మొదలగు నిత్యాగ్ని కార్యము, అది పిమ్మట పూర్ణావతికి మొదలు అమ్మవారిని చక్కగా కూడా 7:43 నిమిషాలకి హస్తా నక్షత్రయుక్తంలో అమ్మవారి యొక్క నక్షత్రంలో శుక్రవారము అమ్మవారికి ఇష్టమైనటువంటి వారము, అమ్మవారికి ఇష్టమైనటువంటి పార్వత్య శుభమాసము ఈ జ్యేష్ఠమాసం, ఇన్ని కూడి ఉండేటువంటి చక్కటి లగ్న ముహూర్తంలో అమ్మవారు వచ్చి కూర్చుందండి. ఇంతటి భాగ్యం ఈ యొక్క గ్రామస్తులకి, ఈ గ్రామస్తులకే కాకుండా మన అందరికీ కూడా భాగ్యనగరానికి కూడా ఇంతటి భాగ్యాన్ని చేకూరింది. కాబట్టి అమ్మవారి కటాక్షాలు అందరికీ ఉండాలని నమస్కారం చేసుకుంటూ జై బోలో.